భారత సమాజంలో నేరాలు ఘోరాలు జరగడానికి ముఖ్యమైన కారణం భారత రాజ్యాంగం పైన అవగాహన లేకపోవటం, భారతదేశ చట్టాలపైన అవగాహన లేకపోవటమే ముఖ్య కారణమని మనం చెప్పుకోవచ్చు. మనకి స్వతంత్రం వచ్చి భారత రాజ్యాంగం రాసి దాదాపుగా డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ రాజ్యాంగంలో ఏమేమి ఉన్నాయి అనే విషయం పూర్తిగా ఒక టెన్ పర్సెంట్ పీపుల్ కూడా తెలియదు. అలాగే భారతదేశం చేసినటువంటి చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ చట్టాలను అతిక్రమిస్తే ఎలాంటి శిక్షలు పడతాయి అనేది కూడా చాలా మందికి తెలియదు. కేవలం అడ్వకేట్స్కే పరిమితమయ్యాయని చెప్పొచ్చు, ఎవరో కొంతమంది మేధావులకి వీటి గురించి తెలుసు అని చెప్పొచ్చు. సో మరి వీటన్నిటి గురించి, ఈ చట్టాల గురించి తెలపాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలందరికీ ఈ చట్టాలపైన అవగాహన కల్పించాలి. వాటితో పాటుగా మీడియా కూడా ఈ చట్టాలపైన అవగాహన కల్పించాలి. ప్రెస్ అండ్ మీడియా అంటే సోషల్ మీడియా అవ్వచ్చు, ప్రింట్ మీడియా అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు. ఇవి వాటి పని అవి సమర్థవంతంగా చేయలేకపోతున్నాయి కాబట్టే ఈ నేరాలు ఇంకా పెరిగిపోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. సో వాటిని ఎప్పటికప్పుడు కట్టడి చేయాలి అని అంటే ఖచ్చితంగా చట్టాలపైన అవగాహన అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి, రాజ్యాంగం పైన అవగాహన అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. సో భారత రాజ్యాంగం పైన అవగాహన కల్పిస్తూ భారతదేశంలో ఉన్న ముఖ్యమైన చట్టాల గురించి అవగాహన కల్పించే ప్రయత్నం చేయబోతున్నాను. మీకు ఏ చట్టం పైన కావాలి అనేది, ఏ చట్టం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి వీడియో, ఆ చట్టానికి సంబంధించిన పూర్తి వీడియో చేసి మీకు అందిస్తాను. Thank you.